సత్సంగం లేకపోతే వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసా అండి? చిన్న ఉదాహరణ చెప్తాను. మనకి ఏ ఆహారం తినాలన్నా కూడా నోటి ద్వారానే తిని లోపలికి పంపించి ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తాం. ఆ తినేటప్పుడు నవిలేదేమో ముప్పై రెండు పళ్ళు నవ్వులుతాయి. నవిలి ఆ నవిలిన దానిని నాలికకి అందిస్తే అది రుచి చూసి లోపలికి పంపిస్తుంది, అంతే కదండి. లేదంటే నాలుక రుచి చూసిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా శుభ్రంగా నవిలి పళ్ళు నవిలి లోపలికి పంపిస్తాయి. అందువల్ల ఒకరోజు నాలుక పళ్ళతో అంటదనమాట, మీరు ముప్పై రెండు మంది కలిసి నన్ను పోషిస్తున్నారు, ఏ పదార్థాన్ని ఎంత గట్టిగా ఉన్న పదార్థాన్ని పెట్టినా సరే చక్కగా నవిలి నాకు అందిస్తున్నారు, మీరు చేసిన ఉపకారానికి నాకు కూడా ఏదైనా ఉపకారం చేయాలనిపిస్తుంది మీకు, అందువల్ల ఏం ఉపకారం చేయమంటారు? మీరేమో ముప్పై రెండు మంది ఉన్నారు, నేనేమో ఒక్కదాన్నే ఉన్నాను, అందువల్ల ఏం ఉపకారం చేయాలో మీరు చెప్పండి అంటది. అప్పుడు పళ్ళు ఏమంటాయి తెలుసా అండి? నువ్వు మేము తిన్న మేము పెట్టినవన్నీ చక్కగా తిని హాయిగా ఉండు, నువ్వు అనవసరమైన అక్కర్లేని మాటలు ఏమీ మాట్లాడకుండా ఉంటే మాకు చాలా ఉపకారం చేసినట్టే. ఎందుకంటే బయట ప్రజలు ఏమంటున్నారో తెలుసా, నువ్వు మాట్లాడి ఏది పడితే అది అనేసేసి లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని రాళ్ళ కొడతామంటున్నారు, పళ్ళు రాళ్ళ కొడతామంటున్నారు. అందువల్ల నువ్వు ఏమీ మాట్లాడకుండా ప్రశాంతంగా మేము పెట్టింది తిని హాయిగా ఉండు, అది నువ్వు మాకు చేసే పెద్ద ఉపకారం అని చెప్పి అంటారండి. అంటే అప్పుడు దాని అర్థం ఏంటండి? సాంగత్యం, పళ్ళకి నాలుకకి మధ్య ఉన్న సాంగత్యాన్ని అర్థం చేసుకోవాలి. మంచి సాంగత్యం లేదనుకోండి, అప్పుడు పళ్ళు రాలగొట్టుకోవాల్సిన పరిస్థితులే వస్తాయి.